నమస్తే, Nela Thalli Live కార్యక్రమానికి స్వాగతం. ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా లెక్క చేయకుండా చెమటోడ్చి ఎంతో ఆశతో తెల్ల బంగారాన్ని పండించిన పత్తి రైతు కొనుగోలు కేంద్రాల వద్ద క్యూలో నిలబడి ఆవేదన చెందుతున్నాడు. తన కష్టానికి తగ్గ ధర రావాలని ఆశగా ఎదురుచూస్తున్నాడు. చేతికొచ్చిన పంట ఎక్కడ పాడవుతుందనో భయం. వీటన్నిటి మధ్య పత్తి రైతు పరిస్థితి గందరగోళంగా మారింది. ఇలాంటి సందర్భంలో రైతులకు అండగా HMTV వేదికగా రైతు సంఘాల అభిప్రాయాలు, నిపుణుల సూచనలపై ప్రత్యేక లైవ్ ఫోన్ ఇన్ చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ చర్చలో రైతులు కూడా పాల్గొని తమ అభిప్రాయాలను, సందేహాలను అడిగేందుకు ఇక్కడ స్క్రీన్పై కనిపించే నంబర్లు కాల్ చేయొచ్చు. ఈ లైవ్ డిస్కషన్లో పాల్గొంటున్న అఖిలపక్ష రైతు సంఘం జిల్లా అధ్యక్షులు బండి దత్తాత్రేయ గారికి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శి జగనన్న గారికి, అలాగే స్వరాజ్య వేదిక జిల్లా అధ్యక్షులు బొర్రన్న గారికి, లైవ్లో పాల్గొంటున్న సభ్యులందరికీ నమస్తే. ఇక ఈ లైవ్ కార్యక్రమంలోకి వెళ్ళే ముందుగా ఈ పత్తి రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటికి సంబంధించిన అంశాలపై వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. ఒక చిన్న వీడియో చూద్దాం ముందు.
మైచరు 20, 18 వచ్చిన దయచేసి గవర్నమెంటు మా రైతుల గోస చూసి తీసుకోవాలని కోరుతున్నాము. 5 రోజులు ఆరబెట్టినా కానీ ఇక్కడ ఈ మార్కెట్లో పట్టించుకునేటు నాదుడే లేదు. ఈ ప్రభుత్వము కొంచెం వచ్చి ఇక్కడ వచ్చి చూసి ఈ తేమ శాతం ఎంత ఉంది, ఎంత లేదు, రైతులు ఎన్ని రోజులు వంటున్నారు, మరి ఎంత ఇబ్బందుల పాలవుతున్నారు వచ్చి చూడాలని కోరుచున్నాను.
ఇక్కడ నేచురల్ మైచరే 12 నుంచి 20 మైచర్ ఉంటుంది. జిల్లా అధికారులను కానీ CCI వారిని కానీ 12 నుంచి 20 వరకు మైచర్ ఉన్న కొనుగోలు చేయండి. ఈ కిసాన్ కపాసి యాప్ వల్ల రైతులు నడ్డి వీర్చినట్టు అయిపోతున్నది. 12 కుంటాలు ప్రతి సంవత్సరం కొనే CCI ఈ సంవత్సరం 7 క్వింటాలకే పరిమితి విధించింది. ఇది రైతులకు ఎంతో నష్టం అవుతున్నది. కాబట్టి పాత విధానంనే 7 నుంచి 12 క్వింటాలు కొనుగోలు చేయాలా, 12 నుంచి 20% వరకు మైచర్ ఉన్నా కానీ రైతుల నుండి కొనుగోలు చేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీరు 16% పెంచారంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఢిల్లీ తీసుకుపోతాం చేస్తామనేటువంటి మాటలు. ఈసారి ఆ మాటలు కాకుండా ఖచ్చితంగా 16% వచ్చేటటువంటి విధంగా మీరు ఫైట్ చేయాలని చెప్పి చెప్తున్నాం.
రైతుల గోసలు చూసి ఇంకా కూడా అధికారులు చలించలేదు కాబట్టి దయచేసి అధికారులందరూ ఇక్కడికి వచ్చి ఈ తేమ నేచురల్గా వచ్చే తేమని పరిశీలించి దానికి ఒక మినహాయింపు ఇచ్చి 20 నుంచి 25% తేమ వస్తే ఈ ఆదిలాబాద్ రైతుల పత్తి కొనుగోలు చేయాల్సిందిగా.
ఎండబెట్టినా కూడా ఈ మార్కెట్లో ఈరోజు ఎండ పెడతాము, మళ్ళీ రాత్రికి నైట్లో మళ్ళీ మంచు పడుతుంది. మనిషితో ఏమైతుందంటే మళ్ళీ అది ఎంత ఉందో అంతే వస్తుంది. ఇట్లా 5-6 రోజులు చేసినా కూడా అదే తేమ చూపుతుంది. కావున దయచేసి మార్కెట్ యార్డ్ నుంచి కోరుతున్నాం, మీరు కంపల్సరీ ఈ తేమ శాతాన్ని ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శి కె జగనంద గారు ప్రస్తుతం మనకు ఫోన్ లైన్లో లైవ్లో సిద్ధంగా ఉన్నారు లైన్లో. ఇందుకు సంబంధించి సార్ చెప్పండి, ప్రస్తుతం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ పత్తికి సంబంధించిన కొనుగోలు కేంద్రాల పనితీరు ఏ విధంగా ఉంది, అక్కడ ఉండే సమస్యలు ఏ విధంగా ఉన్నాయి సార్?
ఈ పత్తి అండి, ఆంధ్ర రాష్ట్రంలో ఈ సంవత్సరం 26 జిల్లాలో అత్యధికంగా పత్తి పంట వేశారు. కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ మిర్చి పంట ఎక్కువ వేశారు. మిర్చికి గిట్టుబాటు ధర రాలేదు. ఒక ఎకరాకి 2 లక్షలు, 2.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయారు. ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా 4,48,219 హెక్టార్లు సాగు చేశారు. అందులో ప్రధానంగా హైయెస్ట్ లో హైయెస్ట్ కర్నూలు జిల్లా, ఒక్క కర్నూలు జిల్లాలోనే 2,25,969 హెక్టార్లు సాగు చేశారు. అంటే దాదాపు 5 లక్షలు, 5 లక్షల 6 లక్షల ఎకరాలు సాగు చేశారు ఒక కర్నూలు జిల్లాలోనే. కర్నూలు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో వైఎస్ఆర్ కడప జిల్లా, నంద్యాల జిల్లా, సత్య జిల్లా, ప్రకాశం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లా, కాకినాడ, ఏలూరు, బాపట్ల, మన్యము, పార్వతీపురం, ఈ అన్ని జిల్లాలు కూడా అత్యధికంగా సాగు చేశారు. ఒక ఎకరాకు 70-80 వేలు దాకా పెట్టుబడి పెడతారు కర్నూలు జిల్లాలో. ఇది నీటిపారుదల పంట కాబట్టి మెట్ట పంటగా సాగు చేస్తారు. అంటే కొంచెం సాధారణమైన వర్షాలు వస్తే కూడా పత్తి ఒక మాదిరిగా పంట వస్తాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ, జిల్లాలో ఎక్కువనే, కర్నూలు జిల్లాలో కూడా ఎక్కువ వర్షాలు వచ్చాయి. ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల కాయ మొత్తం కుళ్ళిపోయింది, నేల రాలిపోయింది, గులాబీ రంగు పురుగు వచ్చింది, కుళ్ళు తెగులు వచ్చింది. వచ్చి పత్తి పంట చేతికి రాకుండా ఒక ఎకరాకు 10, 15, 20 క్వింటాల దాకా వచ్చే పత్తి ఇప్పుడు రైతుల దగ్గర ఈరోజు మేము పోయాం, నిన్న మనకు తిరిగాం, కేవలం ఒక ఎకరాకు 3 క్వింటాలు, 4 క్వింటాలు మాత్రమే వస్తున్నది. మార్కెట్ ఆదోనిలో, కర్నూలు జిల్లాలోనే, ఈ రాయలసీమ జిల్లాలో పెద్ద పత్తి మార్కెట్ అయితే ఆదోని పెద్ద పెద్ద చాలా హైయెస్ట్ మార్కెట్, గతంలో జమానా నుంచి పెద్ద మార్కెట్ ఇది. మార్కెట్ తీసుకుపోతే ఒక క్వింటాల్ 4,000, 3,000, 5,000 దాకా అడుగుతున్నారు. ఈ పత్తి పంటకేమో పెట్టుబడి ఎక్కువ కాబట్టి రైతులు ఏమంటారంటే కనీసం అంటే ఒక ఎకరాకు ఒక క్వింటాల్ పత్తి 12,000 రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు, మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ మార్కెట్లో పత్తి తీసుకుపోతే ఎవరు కొనరు, సిండికేట్ గా ఏర్పడతారు, ఇదో తేమ శాతం ఎక్కువ ఉందని రకరకాల పేర్లు పెట్టి రైతుల్ని ఒక రేటు 2 రోజులు అక్కడే నాముస్తారు, అక్కడే కొనుగోలు చేయరు. రైతులు తనకి ఇంటికాడ వ్యవసాయం ఉంటుంది, పశువుల పనులు, మేకల పనులు, తర్వాత వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి పత్తిని అమ్ముకుని వెంటనే ఇంటికి పోవాలా, ఇంటికి పోవాలి కాబట్టి హైదరాబాద్గా 2,000కు 3,000కు 4,000 అమ్మేస్తూ నష్టపోతున్నారు.
సార్ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే, మీరు చెప్పినట్టు ఒకప్పుడు 10-12 క్వింటాలు వచ్చే ఎకరానికి వచ్చే పత్తి ఈరోజు కేవలం 3 క్వింటాలకే పడిపోయింది. సో దానికి తోడు ఈ మధ్య వచ్చిన మొంథా తుఫాన్ అవ్వచ్చు, లేకపోతే వరుసగా వస్తున్న ఈ వర్షాలకి రైతులు తీవ్ర నష్టపోయారు మామూలుగా. సో ఈ క్రమంలో మీరు ప్రభుత్వానికి సూచించేది ఏంది? అంటే రైతులు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
రైతులు ఏం చేయాలంటే కనీసం ఒక క్వింటాల్ 12,000 రూపాయల ప్రకారం గవర్నమెంటే కొనుగోలు చేయాలి. ధరల స్థిరీకరణ నిధిని పెట్టి ఆ డబ్బు ద్వారా కొనుగోలు చేయాలా. సీసీఐ ద్వారా 8,100 రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. అది కూడా తేమ శాతము 8 నుంచి 12% ఉండాలని చెప్తున్నారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కావడం వలన, చలి మొదలు కావడం వలన తేమ శాతం సహజంగానే ఎక్కువ ఉంది. ఆ కారణం పెట్టి రైతు గిట్టుబాటు ధర సరిగా వాళ్ళు ఇవ్వడం లేదు, లాభదాయకమైన ధర ఇవ్వడం లేదు. ఎందుకో వచ్చిన ఖర్చు అమ్మేస్తున్నారు, లేకుంటే బయట ప్రైవేట్ మార్కెట్లో అమ్ముతున్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే 12,000 రూపాయల ప్రకారం గవర్నమెంటే కొనుగోలు చేయాలా.
అవును
అది అంతేకాకుండా పత్తి తీయడానికి ఒక కర్నూలు జిల్లా అయితే ఒక కిలో తీస్తే లాస్ట్ ఇయర్ 10 రూపాయలు కిలో ప్రకారం కూలీ తీసేవాళ్ళు. ఈ సంవత్సరం ఒక కిలో పత్తి ఒలిచి తీసేస్తే రైతు నుండి ఒక కిలోకి 15 రూపాయలు రైతు చెల్లించాలి కూలీలకి.
అవును
ఆ కూలీ రేట్లు పెరిగాయి, డీజిల్ రేట్లు, ట్రాన్స్పోర్ట్ రేట్లు, బాడుగలు, విత్తనాలు, డిఏ పెరుగులు, పెస్టిసైడ్స్, ఇవన్నీ టోటల్ పెరిగిపోయినాయి, పెరగని వస్తువు లేదు.
అవును.
దానికి తగ్గట్టుగా దిగుబడి తగ్గింది, దానికి ధర కూడా లేదు, బాగా డౌన్ అయిపోయింది. కాబట్టి గవర్నమెంట్ కొనుగోలు చేయాలి.
దాంతోపాటు ఈ వర్షాలతో కూడా చీడపీడలు ఎక్కువైపోయినాయి సార్.
ఇంకోటి ఏమంటే
వర్షాలతో కూడా చీడపీడలు ఎక్కువై పూర్తిగా
ఫస్ట్ చీడపీడలు ఎక్కువ వచ్చినప్పుడు గులాబీ రంగు పురుగు చీడపీడలు ఎక్కువ అయ్యాయి. ఏమంటే జాతీయ ఉపాధి హామీ పథకం పనులు వ్యవసాయంతో అనుసంధానం చేసి ఈ కూలీ ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరించాలి. పత్తి తీసే కోత కూలీల ఖర్చులు ప్రభుత్వమే భరిస్తే కొంతలో కొంత ఊరట కలుగుతాయి అని మేము పదే పదే డిమాండ్ చేస్తున్నాం. పత్తికి తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా గవర్నమెంటే భరించాలి. ఏది గ్రామం నుంచి మార్కెట్ చేసుకొస్తాడు, బాడుగులు ఎక్కువ ఉన్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ భరించలేడు అద్దె, కాబట్టి గవర్నమెంటే భరించాలని మేము చెప్తున్నాం. కానీ గవర్నమెంట్ ఆ వైపుగా అసలు ఏమాత్రము ఆలోచన చేయడం లేదు.
సరే, కానీ కాకపోతే ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే కేవలం 12 క్వింటాల పత్తి కొనుగోలు చేయాలని అంతకుముందు డిక్లరేషన్ ఇచ్చింది ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు 12 క్వింటాల వరకు తీసుకుంటామని.
అంతేకాకుండా ఇంకో
కానీ ఇప్పుడు చూస్తే కేవలం 7 క్వింటాలు మాత్రమే మేము తీసుకుంటాం, దీనికి మించి తీసుకుంటే యాప్ యాక్సెప్ట్ చేయదు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన కపాస్ ఏదైతే యాప్ ఉందో యాక్సెప్ట్ చేయదు అంటున్నారు. సో దానివల్ల కూడా రైతు నష్టపోయే అవకాశం ఉంది కదా ఇక్కడ, అంటే మధ్య దళారులు వచ్చే అవకాశం ఉంది కదా.
నిన్న మొన్న పత్తి మార్కెట్ పోయాము, 6 క్వింటల్లే కొనుగోలు చేస్తామండి, యాప్ ఒప్పుకోదని ఇక్కడ మళ్ళీ మెలకి ఇప్పుడు తీసేయవాళ్ళు. ఎందుకు 6 క్వింటాలు 10 క్వింటాలు చెప్పారని మేము అడిగాం. 10 క్వింటాలు కదా, ఇప్పుడు 6 క్వింటాలు, మళ్ళా జనవరిలో మళ్ళా 4 క్వింటాలు కొంటారట. ఇది ఎక్కడ కొత్త వితండవాదం అర్థం కాలేదు. అప్పటిదాకా పత్తి ఎక్కడ పెట్టుకోవాలా, ఎక్కడ స్టాక్ పెట్టుకోవాలా? రైతులు అప్పులు తెచ్చింటాడు, బ్యాంక్ లోన్స్ కట్టాలా, ప్రైవేట్ లోన్స్ కట్టాలా, ఇంటి అవసరాలు ఉంటాయి, కాలేజీ ఫీజులు చెల్లించాలా, విద్యా వైద్య ఖర్చులు ఉంటాయి, కాబట్టి యాప్ ఒప్పుకోదు అనేటువంటి మెలికి పెట్టి వాపసు పంపుతున్నారు. మార్కెట్ తీసుకుని వచ్చిన పత్తిని వాపస్ తీసుకుపోయేటువంటి దుర్గతి పట్టింది.
ఈ గవర్నమెంట్ లో. కాబట్టి మేము చెప్పేది, మీరు కాకుండా రైతుకి ఈ క్రాప్ లో ఎంతైతే నమోదు చేసింటాడో సచివాలయంలో ఆ పత్తి మొత్తం కొనుగోలు చేసేదే అని మేము డిమాండ్ చేస్తాం. రైతు మోసం చేసేలేదు కదా. గవర్నమెంట్ అధికారులు ఈ క్రాప్ ఫోటో తీసి బుక్ చేస్తారు, అది ఈ క్రాప్ బుకింగ్, ఏ పంట ఇది తెలిసిపోతుంది యాప్లోన. కాబట్టి ఎన్ని ఎకరాల పత్తి అయితే అన్ని ఎకరాలు ఒకే దఫాలో కొనుగోలు చేయాలా, పత్తి రైతులను ఆదుకోవాలా అని మేము పదే పదే గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీరు అన్నట్టు ఇటీవల అంటే మొంథా తుఫానుకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం బృందానికి సంబంధించి వచ్చి విజిట్ చేసి స్టేట్లో అంటే పంట నష్టం ఎంత అయింది ఏదన్న విషయం, అందులో పత్తి రైతులు కూడా చాలా ఉన్నారు కదా, సో దాని గురించి ఏమంటారు సార్? ఎట్లా ఉంది వాళ్ళ రెస్పాన్స్, ఎట్లా ఉంది?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇది అధిక కేంద్ర పరిశీలన బృందానికి కానీ రాష్ట్ర బృందం పరిశీలన చేసే కానీ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఈ స్థాయి వాళ్ళు ఇస్తారు. వీళ్ళకి రిపోర్ట్ ఎవరు ఇస్తారు? సచివాలయంలో లేకుంటే మండల స్థాయిలో ఉన్న అధికారులు ఇస్తారు. క్షేత్రస్థాయికి పోయి రిపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు. క్షేత్రస్థాయికి పోయి రైతును అడిగితే ఒక ఎకరాకి నేను 80,000 అని చెప్తున్నా, గ్యారంటీగా 80,000 అవుతుంది పెట్టుబడి పత్తికి. క్షేత్రస్థాయికి పోయకుండా వీళ్ళు కార్యాలయాల్లో కూర్చొని పేపర్ పెన్ను తీసుకొని లెక్కలు వేస్తారు. ఇంత విత్తనం ఇంత, కూలీలు ఇంత అని అందాజు చెప్తారు. వాళ్ళ క్షేత్రస్థాయి గ్రామాల్లో రైతు కుటుంబం దగ్గరకు ఇంటికో పొలం లేకపోతే అసలు విషయం అర్థమవుతుంది. వీళ్ళు రైతులు కూడా ఏం చెప్తున్నారు, ఏం చేస్తారంటే తాము పెట్టిన డబ్బులకు సంబంధించి పెట్టుబడి చెప్తారు, కానీ తన భార్య, పిల్లలు, కొడుకు, కోడలు, మనవరాళ్ళు అంతా పొలంలో పనిచేసింటారు కదా, దానికి కూడా డబ్బులు లెక్కేయాలి కదా, అది చెప్పలేకపోతున్నారు తెలియక, తెలియని తనంతో, అమాయకత్వంతో. టోటల్ గా రైతు చేసిన కష్టం, కుటుంబం చేసిన కష్టము, అది డబ్బు రూపేణా పెట్టిన పెట్టుబడి, ఇతర రూపేణా పెట్టిన పెట్టుబడి అంతా లెక్క చేసి క్షేత్రస్థాయిలో రిపోర్ట్ తీసుకోవడం లేదు. వాళ్ళు పంపిన రిపోర్ట్ ని జిల్లా కలెక్టర్ గా యథాతథంగా కేంద్రానికి పంపుతున్నారు, రాష్ట్రానికి కేంద్రానికి. కరెక్ట్ రాంగ్ రిపోర్ట్ టోటల్ గా. ఎప్పుడూ జమానాలో వచ్చినటువంటి విధానాలే వస్తున్నాయి తప్ప క్షేత్రస్థాయి పోయి అది పోయి రిపోర్ట్ తీసేది ఇంకా ఇప్పటికి కూడా రాలేదు. అది పూర్వం బ్రిటిష్ వాళ్ళ కాలంలోనో ఆ తర్వాతనో ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వచ్చినారు, అదే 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 తయారు చేస్తున్నారు.
అవును సార్.
ఈ కొత్త సిస్టమ్ రావాలి కదా. నువ్వు రైతును అడుగు, ఆయన దగ్గర పో, నువ్వు కాడికి ఎంత అవుతుంది, కాడి గొర్రు గుంటుగా కలుపులు లేదంటే విత్తనం వేసడానికి ఎంత అవుతుంది, విత్తనం ఖరీదు ఎంత, ఎన్ని ప్యాకెట్లు అవుతుంది. మీకు ఆశ్చర్యకర విషయం చెప్తా, పత్తి విత్తనం ఒకేసారి నాటారు కర్నూలు జిల్లాలో, 3-4 దఫాలు నాటుతారు. 3-4 దఫాలు ఎందుకు నాటుతారంటే ఫస్ట్ అరకొర వర్షాలు వస్తాయి, కొంత నాటుతారు, మొలకెత్తదు. ఎక్కడైతే మొలక రాదో మళ్ళీ రెండవ దఫా రైతు పోయి నీళ్లు పోసి నాటుతాడు, ప్లాస్టిక్ బిందెలు నీళ్లు తీసుకుపోయి బోరు నీళ్లు, అప్పుడు కొంత మొలుస్తుంది, మరి కొంత మొలక రాదు సరిగా టేబుల్ రాదు, మళ్ళీ మూడవ దఫా నాటుతాడు. ఇది చాలా విచిత్రంగా ఉంటాయి కొన్ని జిల్లాల్లో, రాయలసీమ జిల్లాలో పూర్తిగా కరువు, వర్షపాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఇట్లా సమస్యలు ఉంటాయి. ఈ 3-4 దఫాలుగా నాటిన విత్తనం పెట్టుబడి, తన నీళ్లు పోసే పెట్టుబడి, విత్తనం కూలీ ఖర్చులు ఇవన్నీ చాలా ఉంటాయి కదా. ఇవన్నీ క్షేత్రస్థాయిలో అయిపోతే అర్థమవుతాయి, ఆ పోవడం లేదు అది. కాబట్టి క్షేత్రస్థాయిలో మేము జిల్లా కలెక్టర్ గారికి చెప్పాము, సిరి గారికి, కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి గారికి, శ్రీమతి ఏ సిరి గారికి, మా క్షేత్రస్థాయిలో పోయి పరిశీలన చేయించండి, పేపర్లోన అసలు రాంగ్ రిపోర్ట్స్ వస్తున్నాయని చెప్పాము.
కానీ ఇక్కడ
అది
కానీ ఓ పక్క అంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఏపీలో కేంద్రానికి లెటర్ కూడా రాసిండు కదా, అంటే రైతుల సమస్యలను తీర్చాలి, కొంచెం సడలింపు చేయాలి ఆంక్షలని.
మరి ఇప్పుడు సడలించాలంటే రైతు దాన్ని మేము స్వాగతిస్తాం. కేంద్రం నుంచి రాయాలా, కొంచెం అదనపు నిధులు రాబట్టాలా, వ్యవసాయాన్ని ఆదుకోవాలా అనేది ఐటం. కానీ మేము చెప్పండి, అచ్చెన్నాయుడు గారు కూడా ఆలోచించాల్సిన వాళ్ళ గవర్నమెంటే, పైన ఉండేది వాళ్ళ గవర్నమెంటే, కింద ఉండేది వాళ్ళ గవర్నమెంటే, వాళ్ళ వ్యతిరేకమైన గవర్నమెంట్ కాదు. నువ్వు ఉత్తరాలు రాయడం కాదు, పోయి అక్కడ ఢిల్లీలో కూర్చొని బడ్జెట్ రిలీజ్ చేసుకొని అక్కడ వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి లేదా సీతారామన్ గారితో మాట్లాడి నిధులు తెప్పించు, ధరల స్థిరీకరణ నిధులు తీసుకురావాలా, రైతులను ఆదుకోవాలా. ఈ పత్తి రైతులు అప్పులు చేసి పెట్టారు కాబట్టి ఈ సంవత్సరము రైతులకు అంత అప్పులు ఎక్కువయ్యాయి కాబట్టి రైతులు తీసుకున్నటువంటి రుణాలన్నీ మాఫీ చేయాలా అన్ని వద్దు, ఈ ఖరీఫ్లోనే అంటున్నాం. గతంలో అవన్నీ తీస్తే చాలా అయితే పక్కనే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశారు. వాళ్ళు తెలుగు వాళ్లే, మనం కలిసే ఉన్నాము, అంత కలిసి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. పక్క రాష్ట్రం మాఫీ చేసినప్పుడు ఇక్కడ ఎందుకు సాధ్యం కాదు, మీరు ఎందుకు చేయలేరు? కాబట్టి గత గవర్నమెంట్ సరి చేయలేదు కాబట్టి అది పోయింది. మీ గవర్నమెంట్ వచ్చారు కాబట్టి మీరు రైతుల పక్షం నిలబడతామన్నారు, మీరు పాదయాత్రలు చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చాలా వాగ్దానం చేశారు. అన్నదాత సుఖీభవ అని చెప్పింది మీరే కదా, ఈ తెలుగుదేశం గవర్నమెంటే కదా. మరి సుఖంగా ఉన్నాడా? అసలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 వేస్తామన్నారు, ఇప్పుడు దాకా 7,000 వేసారు, అసలు అదనంగా వేయలేదు. అది కూడా ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం అంట. జనమంతా ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం ఓట్లు వేసారా, ఒకేసారి ఓటు వేసారా ఈ గవర్నమెంట్కి?
అవును సార్. ఇంకా Adilabad నుంచి మరో ఈ సంఘం నేత ఉన్నారు, రైతు సంఘం నేత.
ఒకేసారి ఓటు.
సార్ చెప్పండి, ఆదిలాబాద్లో ఎట్లాంటి ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది? కొనుగోలు కేంద్రాల వద్ద ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు?
ఒక్కటి సార్, ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆసియా ఖండంలోనే నాణ్యమైనటువంటి పత్తికి చాలా డిమాండ్ వేయాలి. కానీ ఒకటి ఆసియా ఖండంలో ఒకటి సిరపుంజ లేనటువంటి వర్షపాతం అంతా కూడా ఆదిలాబాద్లో నమోదవుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడైతే గత అక్టోబర్ 27 నుండి పత్తి పంట కొనుగోలు చేసిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా రైతులు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలు కనబడుతుంది. ఒకటి, గత ఆగస్టు 16 నుంచి విపరీతమైనటువంటి ప్రకృతి వైపరీత్యం వల్ల తీవ్రమైనటువంటి అతి భారీ వర్షాలు పడడం, తీవ్రమైనటువంటి పంట నష్టం జరగడం, దీని మూలంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఫసల్ బీమా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడం ఒకటి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే తీసుకొచ్చినటువంటి రైతులకి నట్టేట ముంచడానికి కపాస్ కిసాన్ యాప్ తీసుకొచ్చారు సార్. ఈ కపాస్ కిసాన్ యాప్ అనేది ఎప్పుడు తీసుకురావాలంటే రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన పరిచిన తర్వాత ఆ కపాస్ కిసాన్ యాప్ అనేది తీసుకురావాలి.
అవును
ఆ కపాస్ కిపాస్ అంటే దీన్ని చాలా మనం దురదృష్టం ఆలోచించాలి సార్. ఇవాళ ఆదిలాబాద్లో చాలా ఆదివాసీ గూళ్ళతో నిలయమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా ఉంది. కొండ కోనలలో నది కొండ కోనలలో ఉంది, లేదా కొండ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాంట్లో మా దగ్గర సిగ్నల్ చాలా ప్రాబ్లం ఉంటాయి సార్. ఎన్ని రకాలైనటువంటి ఇవి పెట్టినా టవర్స్ పెట్టినా మా దగ్గర సిగ్నల్స్ అనేది చాలా ప్రాబ్లమ్స్తో ఉంటాయి. ఒకటి అందరికీ కూడా స్మార్ట్ మొబైల్ లేవు సార్. ఒకటి అందరికీ కూడా అసలు మొబైల్ వాడడమే చాలా చాలా అరుదు. అంటే చదువుకున్న వాళ్ళైనా ఒకటి అదే సార్ ఇప్పుడు కేసు వాళ్ళు.
అవునవును, అందులో స్మార్ట్ మొబైల్ కష్టం కదా.
ఇంకోటి ఏంటంటే ఆదిలాబాద్లో ఇప్పుడు పీపీ ల్యాండ్ అనేది దాదాపు 15,000 ఎకరాల పైగా ఉంటుంది సార్. ఒకటి. ఇంకోటి ప్రధానంగా ఏది మన కౌలు రైతుల సమస్య ఉంది సార్. ఒకటి ఇవాళ అనారోగ్యం పాలై మంచాన పడి ఉండి హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు, అనారోగ్య పాలైన వాళ్ళు, ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మార్కెట్కి రావడం చాలా ఇబ్బంది కదా సార్.
అవును,
అంటే దీనివల్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొస్తే.
కానీ ఇక్కడ ఒక ప్రధాన సమస్య ఏంటంటే ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో చలి ఎక్కువ చలి ఉంటుంది మామూలుగా.
అవును సార్.
మీ అక్కడ ఆ ప్రాంతంలో మీరు అమ్ముకునే క్రమంలో, ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునే క్రమంలో అక్కడ కొద్దిసేపు ఎక్కువ కాలం ఉన్నా మళ్ళీ తేమ శాతం పెరిగే అవకాశం ఉంటుంది జనరల్గా.
సార్ విపరీతమైపోయింది సార్.
సో ఆ విషయంలో మీరు ఏ విధంగా సజెస్ట్ చేస్తారు గవర్నమెంట్కి?
ఇంకోటి ఏంటంటే ఒకటి సార్, ఇది ఆదిలాబాద్ జిల్లాలో బ్లాక్ సాయిల్తో ముడిపడి ఉన్నాయి సార్ ల్యాండ్ అంతా కూడా. అంటే ఫస్ట్ పికింగ్ అనేది దాదాపు తేమ శాతంతోనే ముడిపడి ఉంటుంది. ఎప్పుడైనా 11, 8, 12 అంటారు కానీ దాదాపు 20, 25, 30% వస్తుంది సార్. అంటే మొదటి పికింగ్కి మినహాయింపు అనేది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి.
అవును
కానీ ఒకటి సార్, ఏటకాలంగా 80 రోజులు, 80, 85 రోజులుగా వర్షం పడుతున్న సమయంలో మా మైచర్ పర్సెంటేజ్ ఎట్లా తగ్గుతుంది సార్? అసలు ప్రభుత్వాన్ని ఆలోచించాలి కదా, కొంతమైన సడలింపు ఇవ్వాలి కదా.
అవును
అంటే మేము అనేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఇవాళ జిల్లా కలెక్టర్తో కూడా మేము చర్చలు చేశాం. కానీ ఒకటి 8, 12 కాకుండా మొదటిసారిగా ఎవరైతే పత్తిని 18 నుంచి 20% వస్తుందో దాన్ని మినహాయించి తీసుకోండి అని కానీ సీసీఐలో ఒప్పుకోరు. మేము కొనుగోలు చేస్తామంటే మేము వెళ్ళిపోతామంటున్నారు వాళ్ళు. అంటే వీళ్ళంతా కూడా ఎవరి పక్షాన ఉన్నారు సార్? రైతులను రాజుగా చేస్తామన్నారు, రైతులు పాలేరుగా చేసే సమయమే కదా సార్. ఇవాళ ఒకటి విత్తన పాకెట్ నిర్ణయించేటప్పుడు నిర్ణయాత్మక ధర వాళ్ళు నిర్ణయించవచ్చు. కానీ పత్తి అమ్ముకునేటప్పుడు రైతుకు సార్ విత్తనం తీసుకున్న నాట నుండి పంట అమ్ముకునే వరకు ఎక్కడైనా మోసమే జరుగుతుంది సార్. ఎక్కడ కూడా రైతు ఆర్థికంగా బలెడ్డు కాలేటువంటి పరిస్థితి వస్తుంది ఇక్కడ.
అవును, అతిగా నష్టపోయేది కూడా రైతు పత్తి విత్తనం దగ్గర. అప్పుడు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు పత్తి విత్తనాలు.
ఎస్ ప్రధానంగా సార్. సార్ ఇంకోటి ఇంకో ప్రధానం సార్, ఎప్పుడైతే ఆగస్టు 16 నుంచి ఆదిలాబాద్ జిల్లాలో 11 మంది రైతాత్మహత్య జరిగింది సార్. అంటే విపరీతమైనటువంటి నదీ పారిక ప్రాంతానికి పంటంతా కొట్టుకుపోవడము, పంట అంతా కాయ. ఇప్పుడు సార్ ఇవాళ ప్రెసెంట్ యూత్ మనము ఫస్ట్ పికింగ్కే 5 లేదా 10 కాయలు ఉన్నాయి సార్ ఒక వృక్షానికి. అంటే ఇప్పుడు దాదాపు 30, 40 ఉన్నటువంటి ఒక చెట్టుకి కాయలు లేకుండా పోయాయి. అంటే ఇవాళ ఇది ఒకటి సార్. ఇంకోటి ఇవాళ మొక్కజొన్న పంట కూడా అంతే ఉంది, సోయాబీన్ పంట కూడా కొనుగోలు చేయలేదు. ఏదో ఉద్యమాలు చేయడం వల్ల మొక్కజొన్న పంట అండ్ సోయాబీన్ కొనుగోలు చేసిన తప్ప కానీ ఇవాళ పత్తి కూడా సార్ ప్రైవేట్ అంటే సీసీఐ కంటే ప్రైవేట్ వ్యాపారస్తులే కొనుగోలు చేస్తున్నారు సార్. ఇవాళ 6,000 సార్.
సార్ ఫైనల్గా ఏం చెప్తారు అంటే గవర్నమెంట్కి ఏం సూచిస్తారు రైతుల తరపు నుంచి మీరు ఒక రైతుగా?
సార్ ఒకటి సార్, రైతుల పక్షాన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే అవలంబిస్తున్నట్టు వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను ముడిపడుతూ ఉన్నటువంటి దాన్ని సడలింపు చేయాలి. ఒకటి వ్యవసాయ రంగానికి చాలా సంక్షోభంతో కూడుకున్నటువంటి వ్యవసాయ రంగము, సమిష్టిగా లేనటువంటి రైతాంగం ఉన్నా సరే ఎఫ్ఓ లేవు, ఏం లేవు. అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఏంటంటే సహకార సంఘాలుగా ఏర్పాటు చేసి రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలి. అందించిన తర్వాత పంట ఉత్పత్తి పెరిగే విధంగా చూడాలి. ఒకటేంటంటే వల్ల 12%, 8, 12 కాకుండా 15% వరకైనా మినహాయించి సీసీఐ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సీసీఐ కొనుగోలు చేయాలి. ఒకటి కపాస్ కిసాన్ యాప్ని ఎత్తివేయాలి. ఒకటి. ఇంకోటి సరే, ఒక క్వింటా ఖర్చుకు మనం విత్తనం నాటి నుండి పంట చేతికొచ్చి మార్కెట్కి వెళ్ళే వరకు అసలు రైతు సన్నతికి చేసినటువంటి సర్వే 9,830 రూపాయలు సార్ పర్ క్వింటా ఖర్చు. అంటే ఇక్కడ స్వామినాథన్ కమిటీ ఏం చెప్తారు సార్, వ్యవసాయ ఉత్పత్తి ఖర్చుపై రెట్టింపు ఆదాయాన్ని ఇవ్వాలని చెప్పేసి అంటుంది.
అవును
కానీ స్వామినాథన్ కమిటీ సిఫారసు కూడా చేయట్లేదు.
అవును.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోనేరు రంగారావు సిఫారసు ఉండే, జయంత్ ఘోష్ కమిటీ ఉండే, ఇవన్నీ కూడా ఏది కూడా సిఫారసు చేయట్లేదు సార్. ఇక్కడ స్వామినాథన్ కమిటీ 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 అని చెప్తున్నారు తప్ప కానీ దాన్ని అమలు చేయడమే ఏ రైతు కేంద్ర ప్రభుత్వం చేయట్లేదు కదా సార్. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే రైతు అనేది సార్ ఇవాళ తన పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించలేక వ్యవసాయ కూలీలుగా మార్చుతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి సార్. మీరు అబ్జర్వేషన్ చేయండి ఒకసారి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి సార్.
మీరు ఒక నిమిషం ఆగండి, మరో రైతు సంఘం నేతను తీసుకుందాం, తన అభిప్రాయం తెలుసుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. పద్మాకర్ రెడ్డి గారు చెప్పండి, ఎట్లా ఉంది అక్కడ తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇక్కడ నేను ఆదిలాబాద్ నుంచి కాటన్ farmer ని సార్ నేను.
ఓకే.
అంటే ఏముంది అంటే అందరూ అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఒకటి ఏంది అని అంటే అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఒక రైతుగా ఆలోచించి తీసుకున్న విధానాలు అయితే కావు సార్ ఇవి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అని అంటే సరే పారదర్శకత ఉండాలి, కొనుగోళ్లలో అవినీతి జరుగుతుంది అని కపాస్ కిసాన్ యాప్ అనేది తీసుకొచ్చిండ్రు. ఓకే, నేను ఇవాళ వెల్ ఎడ్యుకేటెడ్ farmer ని సార్, నాకే దాని నుంచి కష్టమవుతుంది, ఏంది అసలు దీని సంగతి ఏంది అనేది.
అవును
ఇట్లాంటి ఏమైనా పారదర్శకత కోసం తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏదో వీక్ డేస్లో అవేర్నెస్ క్యాంపులు పెడితే దీంతోనే కాదు సార్.
అవును
స్టార్టింగ్ నుండి ఎప్పుడైతే మనం రైతు గింజలు తీసుకున్నప్పటి నుంచి కానీ, లేదు అంటే ఖరీఫ్ లాస్ట్ ఖరీఫ్ నుంచి కానీ రైతులను దీనికోసం సన్నద్ధం చేసేది సార్. ఇట్లా ఉంటుంది ఏంది అనేది. ఇప్పుడు ప్రతి దానికి సార్ నేను ఇక్కడ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టింది, ఐడెన్సిటీ సిస్టంలో సింగిల్ పికింగ్ కాటన్ అని కొందరు ఫార్మర్స్ని సెలెక్ట్ చేసి దాన్ని ప్రోత్సహిస్తుంది. ఓకే గుడ్, ఇది కూడా ఇట్లాంటి యాప్ తీసుకొచ్చినప్పుడు అట్లా సెలెక్టెడ్ ఫార్మర్స్ని కొందరిని పెట్టి దీన్ని ట్రయల్ చేసేది. అసలు దీన్ని సాధ్యాసాధ్యాలు ఏంది, దీన్ని ట్రయల్ చేసిన తర్వాత తీసుకొస్తే మిగతా ఇప్పుడు ఇంతకుముందు నాకు తెలిసి బొర్రన సార్ కావచ్చు మాట్లాడుతున్నారు.
అవును
ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాని తీసుకొస్తే, ఈవెన్ మా తలమడుగు మండలాన్ని తీసుకొస్తే దాదాపు సార్ 70% ట్రైబల్స్ గిరిజనులు.
అవును.
ఇవాళ అంతనో ఇంతనో అన్ని కులస్తులం కొద్దిగా ఫార్వర్డ్ అయ్యి కొద్దిగా వాళ్ళతో వీళ్ళతో మనం నాలెడ్జ్ షేర్ చేసుకుంటున్నాం. కానీ మేము ప్రాక్టికల్గా చూస్తున్నది ఏంటంటే గిరిజన రైతులు ఎక్కువ శాతం వాళ్ళు వాళ్ళ బాధలు కానీ దేన్ని ఎవరితో షేర్ చేసుకోరు. ఇలా ఎందరో మంది గిరిజనులు పత్తి అమ్ముకోలేకపోతున్నారు ఈ యాప్తో. ఈ యాప్ అంటే సార్ ఒకటి ఖచ్చితంగా నేను ఏం చెప్పగలుగుతున్నాను అంటే పారదర్శకత అనే పేరు చెప్పి మనం ఒక సామెత ఉంది సార్, ఎలుకలు ఉన్నాయి కదా అని ఇల్లు కాలబెట్టుకున్నట్టు ఎవరో ఇద్దరు ముగ్గురు బడా వ్యాపారులు లేకపోతే రైతు ముసుగేసుకున్న కొందరు వ్యాపారులు చేస్తున్న
అంటే కొత్త టెక్నాలజీ అవసరమే, కానీ కాకపోతే ఆ యాప్కు సంబంధించి ప్రభుత్వం కొంత శిక్షణ ఇవ్వాలి, రైతులకు అవేర్నెస్ కల్పించాలి, ఇది ఒక బిఫోర్ ట్రయల్ బేస్లా చేయాలి. ఇవన్నీ చేస్తే కొంత ఇబ్బంది లేకుండా ఉండొచ్చు.
చేయాలి. ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తాం సార్.
అవును
ఇప్పుడు నేను పీజీ చదువున్నాను సార్, నేను agriculture మీద ఇంట్రెస్ట్తోనే నేను ఇక్కడ సెటిల్ అయి ఉన్నాను. నేను ఒక 2 years నుంచి వాతావరణం, ఎందుకంటే మన దరిద్రం ఏంది అంటే సార్ మా రైతులది గత దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 4-5 years నుంచి ఫసల్ బీమా అనేది లేదు సార్.
అవును.
ఒకటి
మీతో మళ్ళీ మాట్లాడదాం సార్, మీతో మళ్ళీ మాట్లాడదాం అక్కడ పరిస్థితి గురించి.
సబ్జెక్టు వేరు కావచ్చు సార్, సబ్జెక్టు వేరు కావచ్చు. అంటే మాకు నష్టం ఎట్లా అవుతుంది అని అంటే ఈరోజు దాదాపు మాకు 2 months heavy rain sir Adilabad జిల్లాలో.
అవును అవును అవును
దాంతో ఇప్పుడు తేమనైతే మా డాడీ వాళ్ళ నుంచి మేము ఇప్పటిదాకా కూడా దాని గురించి అందరూ ఆఫీసర్లకు కానీ కలెక్టర్ నుంచి ఆర్డీఓ తహసీల్దార్ల వరకు సర్పంచ్ నుంచి ఎంపీ వరకు కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం.
అవును.
కానీ తేమ విషయంలో ఇప్పటి వరకు కూడా ఎవరు మా మీద కనకరించింది లేదు సార్.
వీటి పరిస్థితిపై మళ్ళీ మాట్లాడదాం. దీనికంటే ముందుగా అక్కడ ఆదిలాబాద్ రిపోర్టర్ శ్రీనివాస్ గారు, అక్కడ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, అంటే ప్రస్తుతం రైతు కొనుగోలు కేంద్రంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అండ్ గ్రౌండ్ లెవెల్లో మీరు ఏం గమనించారో చెప్పండి ఒకసారి.
శరత్ గారు, అంటే ఆదిలాబాద్ జిల్లా కాటన్ సాగుకు పెట్టింది పేరు. గత 2 దశాబ్దాల క్రితం చూసుకుంటే మాత్రం ఆదిలాబాద్ జిల్లాలో ఉత్పత్తి అయ్యే కాటన్ కు విపరీతమైన డిమాండ్ ఉండేది. ఇక్కడ తయారయ్యే బేల్స్ కానీ ఇవన్నీ కూడా ఆసియా ఖండంలోనే టాప్ 10 ర్యాంక్ లో ఆదిలాబాద్ బేల్స్ కు అప్పుడు పేరుండేది. ప్రస్తుతం అంతా కూడా పతనమవుతున్న వ్యవస్థ. టెక్నాలజీ పరంగా కూడా చూసుకుంటే ఇబ్బందికర పరిస్థితి ఉంది. దాదాపు 60 నుంచి లక్షల క్వింటాళ్ల పత్తి ఉత్పత్తి జరిగే ఆదిలాబాద్ లో దాదాపు 28 మార్కెట్ యార్డ్స్ లో కూడా ఈ కొనుగోళ్ల ప్రక్రియ అనేది సాగుతుంది. ప్రస్తుతం రేట్ అయితే 8,110 రూపాయలు ఉన్నప్పటికీ కూడా సిసిఐ భారత కాటన్ కార్పొరేషన్ ఏదైతే నిర్ణయించిందో 8 నుంచి 12% తేమ వల్లనే పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్న పరిస్థితి. మరోపక్క చూసుకుంటే భారీ వర్షాల కారణంగా పత్తి అసలు 1 నుంచి 2 క్వింటాలు కూడా దిగుబడి వచ్చే పరిస్థితి లేదు. ఈ ఒక 2-3 రోజులు, వారం రోజుల నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టిన సందర్భంలో కూడా కాయలున్నాయి. ఒక చెట్టుకు దాదాపు 10 నుంచి 15 కాయలు ఉంటే కాయకుళ్ళు పురుగు కానీ గులాబీ రంగు పురుగు కానీ ఆశించి ప్రస్తుతం రెండో పికింగ్ కూడా వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉన్నది. రైతులుగా దయనీయమైన పరిస్థితి ఉంది. కిసాన్ కపాస్ యాప్ సంబంధించి దీనిపై కూడా టెక్నికల్ గా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారు. ఆదివాసీ గూడాలకు సంబంధించిన రైతులు కానీ కొంత చదువు మీద అంటే ఇల్లిటరేట్ ఉన్న వాళ్లకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఎత్తివేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ సాగుతుంది. అయితే గత దశాబ్దాల నుంచి కూడా చూసుకుంటే ఏదైతే BT1 వచ్చిందో, BT1, ఈ BT1 కొన్నాళ్ళు నడిచింది. దాని తర్వాత ఒక 10 years నుంచి BT2 cotton అనేది ప్రస్తుతం సాగులో ఉంది. అయితే కొత్తగా BT3ని ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. అంటే దాదాపు కలుపు మొక్కల నివారణకు సంబంధించి కానీ, పురుగులకు సంబంధించి కానీ ఈ వీటిని కంట్రోల్ చేయడానికి విపరీతమైన పెస్ట్ ని కొడుతున్నాము. దీనివల్లనే రైతులకు ఎక్కువగా భారం పడుతుంది. 8,110 రూపాయలు ఏదైతే స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసిందో ఆ పెట్టుబడిని ఈక్వాలిటీ తీసుకొని రైతుకు రెట్టింపు ధరలు అందించాలనే లక్ష్యంతో ఏర్పడ్డ కమిషన్ కు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడ కూడా పరిగణనకు తీసుకున్నట్టు కనిపించడం లేదు. దీంతో పాటు ఈసారి కాటన్ కు సంబంధించి విపత్తుగా ప్రకటించాలి ఆదిలాబాద్ జిల్లా అని చెప్పి రైతుల నుంచి, రైతు సంఘాల నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది. 27వ తేదీ నాడు కొనుగోలు స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా సుమారుగా 4 నుంచి 5 లక్షల క్వింటాల కొనుగోలు చేసిన పరిస్థితి లేదు.
Thank you
మధ్య మధ్యన వర్షాలు పడుతున్నాయని చెప్తున్నారు. 12 నుంచి 13 క్వింటాలు కొనుగోలు చేసే ఎకరానికి ప్రస్తుతం 6 నుంచి 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పి అధికారులు పేర్కొంటున్న నేపథ్యంలో రైతులు విపరీతమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
thank you thank you Srinivas గారు.
శరత్ గారు.
Thank you Srinivas గారు. ఈ చర్చలో పాల్గొన్న అందరికీ, అంటే రైతు సంఘాలు ప్రతినిధులు, నిపుణులందరికీ నమస్తే. అంటే రైతు కష్టానికి తగిన ప్రతిఫలం రావాలని, ఇందుకు సంబంధించి కాటన్ కొనుగోలు విషయంలో పత్తి రైతులపై ఉన్న కీలకమైన సమస్యలను ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం వారి కొన్ని ఏవైతే సడలింపు ఉన్నాయో వాటికి సంబంధించిన సమస్యలకు సంబంధించి సడలింపు చేసి మనస్ఫూర్తిగా దీనికి సంబంధించి హెచ్ఎంటీవీ కోరుకుంటుంది. ఇది ఇవాల్టి Nela Thalli Live ఫోన్ ఇన్ చర్చా కార్యక్రమం. నమస్తే.